మేము వారణాసికి వచ్చేసాము. వారణాసిలో ఇది మా హోటల్ అనమాట. చాలామంది నేను వారణాసికి వచ్చినప్పుడల్లా best stay, best place suggest చేయమని అడుగుతున్నారు. ఇది మన తెలుగు వాళ్ళ హోటలే అండి. నాతో ఉంది చందు గారు, హోటల్ రాజాన్స్ అనమాట. మీకు తెలుగు ఫుడ్ కావాలి అన్నా, దర్శనాలు కావాలన్నా ఎవ్రీథింగ్ చందు గారు చూసుకుంటారు. హోటల్ చూసారా, ఇది సూట్ రూమ్ అనమాట. చాలా బాగుంటుంది. డీలక్స్ రూము, ఫ్యామిలీ రూము అవి కూడా ఉన్నాయి, చూపిస్తాను. అండ్ దర్శనం గురించి చెప్పండి.
మేడం, ఇక్కడ మన దగ్గర హోటల్ ఒకటే కాదు మేడం, హోటల్తో పాటు మంచి తెలుగు భోజనం, అలాగే టెంపుల్లో ఎవ్రీథింగ్ నేను అరేంజ్ చేస్తానండి. మీరు కాశీకి వచ్చిన రిసీవింగ్ నుంచి డ్రాపింగ్ వరకు ప్రతి ఒక్కటి నేను అరేంజ్ చేస్తాను. టెంపుల్ లోపల దర్శనాలు మనకి మెయిన్ స్పర్శ దర్శనం కోసం చాలామంది అడుగుతుంటారు. మనకి టెంపుల్ లోపల చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి. మనకి అదే లోపల అయ్యగారు అందరూ మనకు తెలుసు. వాళ్ళ త్రూ మీకు స్పర్శ దర్శనం కానీ, రుద్రాభిషేకం కానీ, సప్తఋషి హారతి కానీ, భోగ హారతి కానీ, మంగళ హారతి కానీ ఎవ్రీథింగ్ నేను అరేంజ్ చేస్తానండి. అలాగే టెంపుల్ ఒకటే కాకుండా లోకల్లో ఉన్న టెంపుల్స్ అన్నిటికీ, local temples plus 84 ghats, boat ride, మీకు ఎలాంటి పూజా కార్యక్రమం ఉన్నా అన్నిటికీ నేను అయ్యగారిని కూడా అరేంజ్ చేస్తానండి. ఎవ్రీథింగ్ మీకు కాశీలో వస్తే ఎవ్రీథింగ్ నేను చూసుకుంటాను. లోకల్ ట్రాన్స్పోర్ట్ ఏ వెహికల్ కావాలన్నా నేను అరేంజ్ చేస్తాను. ఇక్కడ నుంచి ప్రయాగరాజ్, అయోధ్య, గయా ఎక్కడికి వెళ్ళాలన్నా ఎవ్రీథింగ్ నేను చూసుకుంటానండి.
మంచి హోటల్ నేను మీకు సజెస్ట్ చేస్తున్నాను. అండ్ రండి ఫ్యామిలీతో వస్తే, మీరు కిడ్స్తో వచ్చినా పెద్దవాళ్ళతో వచ్చినా ఇలా ఫ్యామిలీ రూమ్ కూడా ఇస్తారు. సో మీరు కనుక వారణాసి వస్తే నెంబర్ ఇస్తున్నాను, డైరెక్ట్గా చందుకే కాల్ చేసి మీరు మాట్లాడండి. Thank you so much. రేపు చాలా వారణాసి విషయాలన్నీ మీకు చెప్తాను, రేపు అప్డేట్ చేస్తూ ఉంటాను. Bye bye.
Thank you.